మనం. ఇక్కడ రెండోది, ఇక్కడ ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి బియ్యం ఎక్కడున్నాయని అడుగుతా ఉన్నారు. ఇక ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బియ్యం ఎక్కడ? మీరు ఇవ్వకపోతే బరాబర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడతారు. రైస్ మిల్లర్ల తీరుపై హైకోర్టు ఆగ్రహం చేసింది. రైస్ మిల్లర్లు ఏమైందంటే, రైస్ మిల్లులు ఏం చేయాలంటే దేశ సంపదను ప్రజల నోటికాడి బుక్కను మింగాలంటే రైస్ మిల్లులు పెట్టుకోవాలి. అందరు కాదు, కొందరు రాంగ్ రూటు, పనికి మాలిన అంత చెత్త బొత్త కలిపి ఏదో గాయమతి చేయాలి అనేది వాళ్ళ క్యారెక్టర్. ఇక్కడ ఏమనంటే ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి బియ్యం ఎక్కడున్నాయని అడిగింది కోర్టు అడిగింది. మీరు ఇవ్వకపోతే బరాబర్ రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడతారని చెప్పి రైస్ మిల్లర్ల తీరుపై హైకోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఖచ్చితంగా చేస్తుంది కోర్టు. మిల్లర్ల నుంచి ప్రభుత్వానికి 10,000 కోట్ల బియ్యం రావాల్సి ప్రభుత్వానికి 10,000 కోట్ల బియ్యం రావాల్సి ఉన్నది. బియ్యము ఎటుపోయినాయి? దాదాపు అందరు మిల్లర్లు ప్రభుత్వానికి బియ్యం ఎగ్గొడుతున్నారని కామెంట్ వస్తూ ఉంది. అక్రమాలను తేల్చేందుకు అవసరమైతే ఏసీబీకి ఆదేశాలు ఇస్తామని హెచ్చరిక కూడా చేసింది. వారెవ్వా క్యా బాత్ హై. నిజానికి ఈ దేశం ఆకలి కేకలలో ఉంటా ఉందని చెప్పి, ఈ దేశం 78 కోట్ల మంది ఆకలి కేకలు అంటే కేకలు పెడుతురు, ఆ ఒర్ర ఒర్ర ఒరిస్తే కాదు. నిజానికి ఆకలి కేకలు అంటే ఇంట్లో సమయానికి పూట పూటకు బియ్యం తెచ్చుకోవడం, అడుక్క తింటే తప్ప బతకలేని పరిస్థితి, ఉపవాసాలు ఉన్నటువంటి పరిస్థితినే ఆకలి కేకలు అంటాం. అలాంటి పరిస్థితి రావడానికి ఈ మిల్లర్లు దొంగలు కూడా ఒక కారణం. ఇంకా పరిపక్వత లేని ప్రజా సమస్యలను, ప్రజల యొక్క ఆకలి తెలవని ప్రధానమంత్రి ఈ దేశంలో ఉండడం దీనికి కారణం. అయితే రాష్ట్రంలో రైస్ మిల్లర్లు ప్రభుత్వం ఇస్తున్నటువంటి వడ్లను బియ్యంగా మార్చి తిరిగి ఇవ్వడం లేదు. వేల క్వింటాళ్ల బియ్యం మాయమవుతున్నాయి. ప్రభుత్వం వడ్లు కొంటుంది, కొంటున్నాక రైస్ మిల్లర్లు దాన్ని కొని మళ్ళీ ప్రభుత్వానికి ఇవ్వడం లేదు. అధికారుల లెక్కల ప్రకారం దాదాపు 10,000 కోట్ల విలువైనటువంటి బియ్యం మిల్లర్ల నుంచి రావాల్సి ఉంది. ఆ బియ్యం ఎటుపోయినాయని అడుగుతా ఉన్నారు. వారెవ్వా, ఇది అసలు విషయం తెలవాలి ప్రజలకు. ఇది అసలు విషయం. జస్టిస్ విజయన్ రెడ్డికి ఈ విషయం, ఈ క్వశ్చన్ అడిగాడు. ఖచ్చితంగా దాదాపు 10,000 కోట్ల విలువైనటువంటి బియ్యము మిల్లర్ల నుంచి రావాల్సి ఉంది. ఆ బియ్యం ఎటుపోయినట్లు అని చెప్పి క్వశ్చన్ అడిగారు. ఎటుపోయినట్టు అంటే దొంగలు మాయమైపోయినాయి. ఏం చేసారు? ఏమంటారు ఊర్లలో ఏమంటారు, మైసమ్మ ఎల్లమ్మ ఏమనాకితే మైసమ్మ మాయం చేసింది అన్నట్టు ఈ దొంగలు చేస్తున్నటువంటి పని పేదలకు దొరకకుండా చేస్తున్నటువంటి విషయం ఇది. ఇది పరిస్థితి. ఇలాంటి విషయాలను కోర్టే మొట్టకాయలు వేస్తే తప్ప ప్రజలకు తెలియదు, ప్రభుత్వానికి తెలియదు. ఎవరి పని మీద వాడున్నాడు, ఎవరిని బిజీలో వాడున్నాడు. పేదలు మాత్రం ఆకలి కేకలతో ఉన్నారు. ఈ దేశం ధాన్యాగారమైన ఒక ధాన్యాగార భండాగారం, ధాన్యాలతో నిండుకున్న భండాగారం అంటే అనేక పంటలకు నిలువైనటువంటి భారతదేశం.
ఎక్కడ ఉంటుంది? ఎవడు తింటుండు? ఎవడు దాచుకుంటుండు? ఎవడు కాసులకు కకృతి పడతా ఉన్నాడు? నిజమైనటువంటి ఈ భూమిపుత్రులు, నిజమైనటువంటి ఈ దేశ మూలవాసులు ఆకలి కేకలకు అలమటించడానికి కారణం ఏంది? మంచితనమా? మంచితనమా? తెలివి లేకపోవడమా? ఏమి జరుగుతుందా? అనేక విషయాలను మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది 100% బియ్యము దోపిడీ కిందనే వస్తుంది. ఏం జరుగుతుంది అనేది కోర్టు దృష్టిలోకి వచ్చింది కాబట్టి, ఇలాంటి కోర్టు కనీసం జస్టిస్ విజయసేన్ రెడ్డి లాంటి జడ్జీలు ఉన్నారు కాబట్టి పేదలకు అందాల్సినటువంటి బియ్యం గురించి ప్రశ్నించే వాళ్ళు ఉండరు. అది కూడా పట్టించుకొని కొంతమంది దొంగలు కూడా ఉంటారు. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తే ఇక్కడ రాష్ట్రంలోని రైస్ మిల్లర్ల తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రభుత్వం నుంచి వడ్లు తీసుకొని తిరిగి బియ్యం అప్పగించకపోవడంపై ఫైర్ అయింది. సూర్యాపేటలోని ఓ రైస్ మిల్లు యజమాని దాదాపు 64 కోట్ల విలువైన బియ్యాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగించకపోవడంతో రెవెన్యూ సివిల్ సప్లైస్ శాఖలు రికవరీకి సిద్ధమయ్యాయి. ఇందులో భాగంగా ఆ మిల్లును స్వాధీనం చేసుకోవడానికి అధికారులు రెడీ అయ్యారు. ఆ మిల్లును స్వాధీనం చేసుకోవడానికి అధికారులు రెడీ అయ్యారు. అయితే దీంతో మిల్లులు స్వాధీనం చేసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరుతూ ఆ మిల్లు ఓనరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ విజయసేన్ రెడ్డి బుధవారం విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా మిల్లర్లపై ఆయన కీలక కామెంట్లు చేశారు. ప్రభుత్వం నుంచి లక్షల క్వింటాల వడ్లు తీసుకుంటున్న మిల్లర్లు తిరిగి ప్రభుత్వానికి బియ్యం ఎందుకు అప్పగించడం లేదు? అసలు ఆ బియ్యం ఎక్కడికి పోయినట్టు ఆ రహస్యం కాస్త మాకు కూడా చెప్పండి. బియ్యం ఇవ్వకపోతే రెవెన్యూ రికవరీ. ఇక అయితే మిల్లర్ల తీరుపై ఈ సందర్భంగా మిల్లర్ల తీరుపై కీలకమైన కామెంట్లు చేశారు. ప్రభుత్వం నుంచి లక్షల క్వింటాల వడ్లు తీసుకుంటున్న మిల్లర్లు తిరిగి ప్రభుత్వానికి ఎందుకు అప్పగించలేదని, అసలు బియ్యం ఎక్కడికి పోయినట్లు రహస్యం కాస్త మాకు కూడా చెప్పండి. బియ్యం ఇవ్వకపోతే రెవెన్యూ రికవరీ యాక్ట్ ఇక్కడ బరాబర్ పెడతారు, అందులో తప్పేముంది? ఆ యాక్ట్ లేకపోతే బియ్యం రికవరీ చేయడానికి మీ జీవితంతో పాటు మా జీవితం కూడా సరిపోదు అని చెప్పి ఆయన అన్నారు. వారెవ్వా, ఎక్సలెంట్ అన్నారు. నిజంగా మిల్లర్లు ఇలా బియ్యము 1947లో మన దేశానికి స్వాతంత్రం వస్తే, 1952 నుంచి రాజ్యాంగం చట్టసభలో అమల్లోకి వస్తే, ఈ దేశంలో ఉన్న పేదరికం పోవడానికి, ఈ దేశంలో కనీసము కూడు గూడు గుడ్డ ఇవి అందుకోవడానికి ప్రజలకు జ్ఞానం ఇవ్వలేకపోయామా? చదువు ఇవ్వలేకపోయామా? ఆహార సరఫరా చేయలేకపోయామా? వీటన్నిటి కారణం ముఖ్యంగా ఆహారం దొరకపోవడానికి ఇలాంటి విషయాలే కారణం కాదా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈ విషయంలో కూడా మనము చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఇది.